నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
Marathi movie Majhi Prarthana యొక్క ట్రైలర్ ఆవిష్కరణ. మన తెలుగింటి ఆడపడుచు పద్మశాలి ముద్దుబిడ్డ అయిన అనుష ఆడెప్ గారు మాజీ ప్రార్థన మరాఠీ మూవీలో లీడింగ్ రోల్తో నటించినందున ముంబై ఆంధ్ర మహాసభ అండ్ జిమ్ఖానా ఆధ్వర్యంలో మూవీ ట్రైలర్ అలాగే సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మూవీలో నటించిన అనుష ఆడెపు, స్వప్న ఆడెపు, వేణు ఆడెపు హాజరు కాగా వారితో పాటు వారి బంధుమిత్రులు అలాగే ముంబై ఆంధ్ర మహాసభ అండ్ జిమ్ఖానా ట్రస్టులు అధ్యక్షులు కొండారెడ్డితో పాటు యాపుర వెంకటేశం, భోగ సహదేవ్, గాజంగి వెంకటేశ్వర్లు, ఏకన సంఘం పోతు రాజారాం, రమేష్ మంతన్తో పాటు ఆంధ్ర మహాసభ ట్రస్టీలు, పదాధికారులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారితో పాటు సీనియర్ కళాకారులైన అన్నపూర్ణ బైరితో పాటు గాజంగి హరిత, ఉమా చిట్యాల, శారదా పాపనితో పాటు మరెందరో భీవండి, ఠానే, ముంబై పరిసరాల్లోని ప్రముఖులు హాజరయ్యారు. పద చూస్తామండి.
Thank you, sir, for giving me such an incredible opportunity, this platform to share my experience, and what lovely words you have told about me, sir. Thank you. Thank you, everyone. నాకు బ్లెస్సింగ్స్, నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు మీరు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. And yeah, Majhi Prarthana is not just a film, it's it's been an emotional journey for me. మీరు చూసారు, I had to climb mountains, I had to, నేను ఒక డీప్ ఓషన్ లో పడ్డాను. Use when you guys saw the plank వాళ్ళ సీన్, అది యాక్చువల్లీ ఏమైంది కి ప్లాంక్ అయింది. యా, సో అలాంటి uh, బాగా ఛాలెంజెస్ అయినాయి. And yeah, I just I just hope that you all love my work and ఇలానే నాకు సపోర్ట్ చేయాలి, ఇంకా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. Also this is just like my family, my whole entire family. Uh, so thank you, and we will grow. I mean, I I wish that uh, you guys more uh, give me more support, and uh, we will extend this, this family ahead. So thank you so much.
Ninth night జరుగుతుంది. మనందరం కూడా మన కర్తవ్యం ఏంటంటే మన తెలుగు అమ్మాయిని సపోర్ట్ చేయటం అంటే మనం మూవీ టికెట్ కొనుక్కొని మూవీని థియేటర్లో చూద్దాం. సో ఇవన్నీ చేసి అదేవిధంగా చూసి చూసి చూసేటట్లు చేస్తే చూసేటట్లు చేస్తే నిజంగా మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇటువంటి రేర్ రేర్ స్కిల్స్ లేదా రేర్ ఫీల్డ్ లేక ఉంటుందంటే అంటే అన్ని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే స్పోర్ట్స్ లో కానీ, లేకపోతే ఆర్ట్స్ లో కానీ, తర్వాత ఇంకా వేరే ఏదైతే డిఫరెంట్ ఫీల్డ్స్ లో మన పిల్లలు వెళ్తుంటారో వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయాలని మీ అందరికీ కూడా వినియోగించుకుంటూ తదుపరి కార్య- కార్యక్రమం.
మరాఠీ మూవీ ట్రైలర్ అంటే ట్రైలర్ లాంచ్ నిన్న జరిగింది.
పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్లీజ్ అందరు పేర్లు తీసుకోవాలంటే ఇప్పుడు బాగా ట- అందరూ నా బంధువులు అందరూ చిన్నప్పటి నుంచి చూసిన అందరి. సార్, ఇది మూవీ మాజీ ప్రార్థన. పద్మరాజ్ నాయర్ గారు జబ్ స్టార్టింగ్ లోపల నాకు చెప్పినప్పుడు ఆ హీరో క్యారెక్టర్ కోసము మందికి ఆడిషన్స్ తీసుకున్నాం. ఎవ్వరు కూడా ఒప్పలేరు. ఎందుకంటే అంత తక్కువ వెయిట్ తక్కువ వేయాలంటే ఎవరు కూడా నీ వెయిట్ నేను మసల్ చేయొచ్చు, ఫ్యాట్ కావచ్చు, కానీ బాడీని లో చేయాలంటే ఏ యాక్టర్ ఒప్పలేరు. కాబట్టి తప్పక తననే యాక్టింగ్ చేస్తాడు ఆయన యాక్చువల్లీ మూవీలో. తర్వాత ఒక ఇన్నోసెంట్ ఫేస్ కమ్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఆ జర్నీ లోపల నేను కూడా ఉండే స్టార్టింగ్, ఎందుకంటే మాకు ద- బాగా క్లోజ్ ఫ్రెండ్. ఎంతమందిని ఆడిషన్ తీసుకున్నాం. అసలు అనుష అనుకోలే మేము. యాక్సిడెంట్లీ తను యూజ్ చేసి చూసి అన్నాడు, అరే అనుష గింత ఇన్నోసెంట్ ఫేస్ నేను యాక్చువల్ ఎందుకు నాకు చూపించాలి అన్నాడు. నన్ను సార్ యాక్చువల్లీ మేము అనుకోలే అనుకోలే ఆమె యాక్టింగ్ చేస్తుంది, కానీ ఆమెకు ఉన్నది ఫీల్డ్ చేయాలని. ఏ లే నువ్వు స్టూడియో తోలుకరా, మీరు రాకుండి తన ఒక్కరిని తోలే తోలేయండి. తోలేసినాక నేను కొన్ని స్క్రీన్ టెస్టులు తీసుకుంటాను. ఆ పాపకు లోపలకెళ్ళే ఉన్నది ఈ సినిమే సినిమా సినిమా లోపల ఉండాలని. ఎంత మంచి ఆడిషన్ ఇచ్చిందంటే వాళ్ళు చేసి ఆ పెద్ద థియేటర్లో కూడా చూసింది అన్నట్టు ఎట్లా ఫేస్ కట్ ఎట్లా ఉంటుంది ఏం కథ అని. చూసిన తర్వాత వెంటనే ఆ, నాకు కాల్ చేసి చెప్పింది గిట్ల గిట్లా నేను వెతికే ప్రార్థన ఈమెనే, ఈమెనే నా ప్రార్థన, ఈమె ఈ యాక్చువల్ అది చేసడం జరిగింది. అది కూడా సూట్ కావట్లేదు అనుకోకుండా ఈమెను చూసినాక అన్నాడు, లే mother she is perfect and she was fighting. ఏ నేను చెయ్య, నాతో కానే కాదు, ఓ త్రీ ఫోర్ డేస్ ఆమె కన్నా ప్లీజ్ ప్లీజ్ చెయ్యు చెయ్యు, ఇట్లా అవకాశం మళ్ళీ దొరుకుతుందంటే ప్లీజ్ నాకు ఫోర్స్ చేయకు, నేను తను రాదు కాదు అన్నది. ఇలా చూడండి ఎంత మంచి యాక్టింగ్, ఎక్దమ్ natural acting. Because I'm very blessed. నాకు మా భార్య నా కూతురు ఎంత టాలెంట్ ఉంటుందని నేను విన్నట్టు కూడా అనుకోలేదు. Thank you Anusha, thank you Swapna.
అంటే ట్వెల్త్ అయిపోయిందో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. తర్వాత టోటల్ త్రీ ఇయర్స్ జర్నీ. అమ్మాయి చాలా కష్టపడింది. ఎందుకంటే చూశారు కదా మన సిటీలో పెరిగిన అమ్మాయి ఎలా ఉంటుందో. కాకుంటే అక్కడ చూస్తే ఎన్నో అంటే కొండలు ఎక్కటాలు, తర్వాత న్యాచురల్గా బేర్ ఫుట్గా వెళ్ళటం, ఇవన్నీ చాలా కష్టపడి యాక్టింగ్ చేసింది న్యాచురల్గా. చూసినట్లయితే ఈ పాపైనా అక్కడ ఉండేది అనిపిస్తుంది. సో రియల్లీ అంటే అటువంటి ట్రాన్స్ఫర్మేషన్. అదే చెప్పాను, ట్వెల్త్ కంప్లీట్ అయింది. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఆమెను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
సో ఇంత కష్టపడి, అంటే ఒక త్రీ ఇయర్స్ చాలా కష్టపడి ఫ్యామిలీ మొత్తం కష్టపడి తీశారు. దాంట్లో నాకు బాగా నచ్చినటువంటి ఒక యాక్టర్ కూడా ఉన్నారు, ఉపేంద్ర గారు. సో మనందరికీ నచ్చుతారు, కాప్ రోల్స్ లో ఈ మధ్య తెలుగులో కూడా వస్తున్నారు. సో అటువంటి మంచి యాక్టర్స్ ఉన్నటువంటి మూవీ ఇది. సో దీన్ని తప్పకుండా మన మూవీగా అనుకొని మనందరం కూడా, ఎందుకంటే మనం చూసినట్లయితే మరాఠీ మూవీలకు ఆదరణ చాలా తక్కువ. మహారాష్ట్రియన్స్ ఇప్పటికి కూడా ఆ నాటకాలే చూస్తారు కానీ ఆ హాళ్ళల్లోకి వెళ్ళి ఇప్పటికీ మూవీలు చూడట్లేదు. సో మనమన్నా ఇప్పుడు ఆ మూవీ చేయటానికి కూడా అందరూ సౌత్ ఇండియన్సే ముందుకు వచ్చారు మరాఠీ మూవీ తీయటానికి. సో సో we should మనం మళ్ళీ మనమే వెళ్ళి చూసి ఈ మూవీని హిట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
బ్లెస్సింగ్ ఇద్దాం, పిక్చర్ మంచిగా నడాలని. ఇంతే, thank you.
Comparing with my daughter also, <laughs> why my daughter is not in that, uh, the way she has acted like that, you know, because the face is similar to my younger daughter. So all the best, uh, dear, and we see that everyone should take care. It should be very successful. So
ఇప్పుడు టాలీవుడ్ తెలుగు అయితే మొత్తం టోటల్ అంటే ప్రపంచాన్ని ఊపేస్తుంది. అటువంటి తెలుగు టీం ఇప్పుడు మరాఠీలోకి వస్తుంది కాబట్టి ఒక టైప్ ఆఫ్ వైబ్స్ తప్పకుండా వస్తుంది. So everybody is watching. The Tollywood industry is now merging with the Marathi industry. So total ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క అబ్జర్వేషన్స్ ఉన్నాయి. స్టోరీ అయితే టోటల్ సస్పెన్స్ ఉంది. It's very interesting to see the movie. ప్రతి ఒక్కరు థియేటర్లోనే చూద్దాం, చూడాలి కూడా. చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఇది అలా హిట్ అవుతుంది. And all the best you from our side. Thank you very much.
But still you have taken the courage to act. Gift. So you are first time acting in a film. So that is great. కాబట్టి ఇప్పుడు మన బైరి అన్నపూర్ణ విఠల్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. She is also a famous actor, actress. Bairi Annapurna Vittal. అరే పాప, so many films you have acted, I know you. At silently you are sitting. So and uh, if you give us a chance on our own, we will book one show freely for all. Arey, do you are our girl, Telugu girl, we have to encourage you. And you have taken that much daring uh, to act. So we will take care of your career And uh, I uh, congratulate your parents, both of us. Thank you. You are known to me. Your father also <laughs> known to me. But uh, uh, such a great job you have done through this uh, film, that too debut film in uh, college level. So God bless you and uh, all so many uh, personalities, all dignitaries, not only ordinary people. So they can uh, propagate your film like anything, and we will do our best uh, to promote your film. Okay? Thank you.
Okay,
माझी प्रार्थना గురించి అందరు మాట్లాడారు, చాలా మంచిగా మాట్లాడారు. నువ్వు నాకు చాలా గొప్ప ఫీల్ అవుతుంది. మన పిల్ల, మన పద్మకన్య కదా, మన పద్మకన్య, మన తెలుగు వాళ్ళ పిల్ల మన ఇండస్ట్రీ లోపల వస్తుంది. నేను ఉండింది, కానీ ఇప్పుడు నాకు నాది ముంగటి వారస, पुढचा वारसा ही पुढे नेत आहे. तर अं, मला खूप आनंद होत आहे बच्चे, तू खूप पुढे हो. मला तुझं म्हणजे म्हणजे अं, माझे तुला खूप खूप आशीर्वाद आहे आणि माझा पाठिंबा आहे. सगळ्यांनी हिचं पिक्चर बघायचं, समजलं? हा, थिएटरमध्ये, <laughs> थिएटरमध्येच ना, इथं थोडी, इथे फक्त आपण ट्रेलर बघतोय है ना. आपण सगळ्यांनी तेलुगू जे आपली कम्युनिटी आहे, आपली मुलगी पुढे येत आहे, तर सगळ्यांनी तिला पाठिंबा द्यायचा आहे. तर तर माझे
Thank you. Actress ने बोला है अभी मैं।
एक्ट्रेस ने तो बोला ही है और सबने, ये अपने सब के लोग, और आपने जो बोला है ये आपकी फैमिली और ये एक्सटेंडेड फैमिली जो है हमारी, यही हमें सपोर्ट करती है और ये नहीं तो हम नहीं है, दर्शक नहीं है तो हम कुछ भी नहीं है. So thank you very much.
thank you ma'am.
Thank you.